హలో అందరికీ, పులిహోర చేసే వెరైటీల్లో గోంగూర పులిహోర కూడా ఒకటి. పుల్లగా కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూరలో విటమిన్ సి, ఐరన్ ఇవి ఎక్కువగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనం గోంగూర పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం రైస్ వండుకునేటప్పుడే రైస్లో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఆయిల్ని వేయాలి. అన్నం కొంచెం పలుగ్గా వండుకోవాలి. పులిహోరకి ఎప్పుడైనా అన్నం కొంచెం పలుగ్గా ఉండేలా చూసుకోవాలి. ఈ పులిహోర కోసం ఇప్పుడు ఒక బాండిని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసి వేయించుకోవాలి. ఇలా మెంతులను ఎర్రగా వేయించుకోవాలి, లేదంటే ఈ మెంతులలో ఉన్న చేదు అలానే ఉండిపోతుంది. ఇప్పుడు ఇవి ఆవాలు మెంతులు వేగాక ఇందులో చిటికెడు ఇంగుమ వేయాలి. ఇదంతా కలుపుకొని ఇందులో ఎండుమిర్చిని వేసి ఎర్రగా వేయించుకోవాలి. అంతా కలుపుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతనే మెత్తటి పొడి చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు గోంగూర పులిహోర ప్రిపేర్ చేయడం కోసం ఇలా ఎర్ర గోంగూర ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టి అందులో సరిపడా ఆయిల్ని వేసి, ఆయిల్ వేడయ్యాక ఇంతకుముందు శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేయాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఉప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేయాలి. వేసి అంతా కలుపుకోవాలి. ఈ గోంగూర అంతా వేగి చక్కగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతి పౌడర్ని వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీరు ముదురు గోంగూర ఆకుల్ని వాడినట్లయితే అవి మిక్సీ పట్టుకోవాలి, లేదంటే లేత గోంగూర అయితే మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు ముందుగా వండుకున్న అన్నంలోకి ఈ గోంగూర ముద్దను వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక బాండిని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక పల్లీలను వేసి పల్లీలు క్రిస్పీగా ఎర్రగా మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, చివరిగా కొంచెం కరివేపాకును వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపుని ఈ గోంగూర పులిహోరలోకి కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పులిహోర రెడీ.